ఈ బండి ఇది పోటీలో పరిగణలో తీసుకునేది కాదు, కేవలం ట్రైల్ బండిగా పరిగణలో తీసుకుని ఇది కూడా ఒక రకంగా తోలే వేమాలమ్మ తల్లి మన అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం కోసం రేపు తూర్పు గోదావరి జిల్లాలో జరగబోయే పోటీలకి ఇది వెళ్ళడం కోసం అక్కడ బుల్లెట్ బండి ఫస్ట్ ప్రైజ్గా అందులో పాల్గొనడం కోసం అమ్మవారి ఆశీస్సుల కోసం ఇక్కడ ట్రైల్ బండిగా మనకి అదృష్టం కల్పించారు. ఇది కేవలం వినోదం కోసమే, వాటి తాలూకా విధానం చూసుకోవడం కోసం తప్ప పోటీలో కాదు.
మొదటి బండి పరిదేశమాంబ. మేము మీకు టైం నోట్ చేసిన తర్వాత మీకు బండి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది అనుకున్న టైంలో లేకపోతే. పరిదేశమాంబ వేరే. ఓకే, బండి రెడీ చేయండి. ఇంకొక రౌండ్ ఉంది, రెండు రౌండ్లు అప్పుడే రెండో రౌండ్ తిరిగేస్తుంది. అదే ఎంతసేపు స్వామి? బాబు, అలాగే నెక్స్ట్ బండి, అదే ఫస్ట్ బండి రావాలి. శ్రీ పరిదేశమాంబ సత్యబాబు బండి ఎటండి? బాబు శంకర్, కొంచెం వెనకరా అమ్మా, నువ్వు వెనకరా. అరే బాబు, మీరు గ్రౌండ్లో ఉన్నారంటే బండి స్టార్ట్ చేయడం జరగదు. పోతే లోనికి పోండి మీరు. చెప్తాను. స్టార్ట్.